Dear friends, Godari Keratalu YouTube ఛానల్కి స్వాగతాన్ని పలుకుతూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమా కథతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మనం చేరబోతున్న యాత్ర ఒక సాధారణ సినిమా కాదు, సమాజాన్ని కదిలించే సత్యగాథ, మనసును తాకే పాత్రలు, ఆలోచనలను మేల్కొలిపే సంఘటనలు, మన చరిత్రలో ఒక బలమైన సామాజిక గీతను రాసిన సినిమా ఇదే కాలం మారింది. మీరు మరి ఈ సినిమాని ఏదో విన్నామని కాకుండా మనం జీవితాలకి, మన మన అనుదిన జీవితాలకి అన్వయించుకునేలా మనం దీన్ని మనం స్వీకరించాలని మిమ్మల్ని కోరుకుంటూ మరి సినిమా పరిచయంలోకి వెళ్దామండి. సినిమా పరిచయం చూద్దామండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వెలువడిన కాలం మారింది కుల మత వివక్షలపై, అణచివేతలపై ఒక గట్టి ప్రశ్నార్థకం వేసిన సినిమా. బొమ్మిశెట్టి హనుమంతరావు గారు అండ్ వసిరాజు గారు మరి నిర్మించినటువంటి ఈ సినిమా మహాత్మా గాంధీకి అంకితం చేస్తూ ఆ రోజు సమాజాన్ని బంధిస్తున్న కట్టుబాటు మరియు వివక్షలపై మానవత్వం పై చేయి సాధించాలి అనే గంభీరమైన సందేశాన్ని ఈ సినిమా అందిస్తుంది. ఇది కేవలం ఒక కథ కాదు, కాలం మారిందని మారాలని నమ్మకంతో చేసిన ఒక సామాజిక విప్లవ గీతం కాలం మారింది. మరి ఈ చిత్రానికి సంబంధించినటువంటి అవార్డులు, గుర్తింపులు చూద్దామండి. కాలం మారింది పంతొమ్మిది వందల డెబ్బై రెండు నంది అవార్డు, ఉత్తమమైన ఫీచర్ ఫిలిం తెలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా అందుకున్న మరి చిత్రం ఇది. అదే సమయాన్ని పాటిస్తూ హీరో శోభన్ బాబు గారు కాలం మారింది కోసం ఉత్తమ నటుడిగా నంది అవార్డు పొందారు. ఆ తరువాత ఈ నిర్మాణం అంటే సినిమా నిర్మాణం వెనుక ఉన్నటువంటి కథలు దర్శకుడు శ్రీ కేశవ విశ్వనాథ్ గారి దర్శకత్వంలో మరి ఈ చిత్రం ఆనాటి ఉన్నటువంటి అసాంఘిక మరి అస్పృశ్యత మరియు కులవాదానికి వ్యతిరేక భావాలని మేల్కొలిపే చిత్రంగా దీన్ని ఆ రోజుల్లో ప్రదర్శించడం జరిగింది. కథలోని ప్రధాన గమనీయాంశాలు ఏంటంటే, ఒక గ్రామీణ వ్యక్తి అవమానాలను ఎదుర్కొని ఒక అత్యున్నత స్థాయికి ఎదగటం మరియు ఆయన ఆ పెరిగినటువంటి ఆ వాతావరణాన్ని మనకి అంటే ఆనాడు ఉన్నటువంటి సామాజిక మరి ఆర్థిక పరిస్థితులను మరి అద్భుతంగా చూపించినటువంటి సినిమా. సంగీత దర్శకులు శ్రీ సాలూరు రాజేశ్వరరావు గారు సినిమా గీత రాయనకు బాధ్యుడిగా ఉన్నారు. అంటే అద్భుతమైన లిరిక్స్ చిత్రానికి, అంటే ఆ సందర్భానికి మరి అనుగుణంగా అనేకమైనటువంటి పాటలు సినిమాలో ఉండటం పెట్టడం జరిగింది. ఛాయాచిత్రం కోసం అశోక్ కుమార్ అగర్వాల్ను ఎంపిక చేశారు. ఇది ఈ ఫిలిం ప్రేక్షకులకు ఒక కొత్త దృశ్య భంగిమను అందించింది. ఈ సినిమా సంబంధించినటువంటి అరుదైన తెలియనటువంటి విషయాలు. ఈ సినిమా మహాత్మా గాంధీకి అంకితమైంది. ఎందుకంటే అస్పృశ్యత ఉన్మాదాలలో మరి ఉన్నటువంటి ఆ సమయంలో గాంధీ గారి సిద్ధాంతాలకి ప్రత్యేక స్థానం ఇస్తూ సినిమా అప్పుడు నిర్మించడం జరిగింది. కథలో వ్యక్తి సామాజికంగా మరి అస్పృశ్యుడిని దత్తత తీసుకోవటం అనే అంశం చాలామంది యువ దర్శకులకు, దర్శకులందరికీ ఒక మార్గదర్శక కథాంశంగా నిలవడం జరిగింది. మెమోరియల్ గీతాలు అంటే తెలుగు సాంస్కృతిక చిత్రలేఖనంలో ప్రేరణాత్మకంగా పాటలు గుర్తింపు పొందాయి. నటుడు శోభన్ బాబు గారికి ఈ చిత్రం ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిందిగా మనం చూడవచ్చు. నంది అవార్డు ఆయన అందుకోవడం జరిగింది. సామాజిక సందేశ చిత్రాల్లో హీరోగా నటించగలరనేటువంటి అభిప్రాయాన్ని మరి సమాజానికి మొట్టమొదటిసారిగా అందించినటువంటి అంటే అందించినటువంటి వారు శ్రీ శోభన్ బాబు గారు. కథా సంకలనం, దర్శక దృష్టి, సాంఘిక వ్యంగ్య రూపకల్పనల వల్ల కాలం మారింది సినిమా వాణిజ్య విజయం మాత్రమే కాక వ్యంగ్య సామాజిక చివుటుగా కోణాన్ని మల్లికించడం జరిగిందండి. ప్రభావం మరియు వారసత్వం. కాలం మారింది సినిమాతో కులవాదంపై నెగిటివ్ ధోరణి తెలుగు తెరపై మరింత స్పష్టంగా తెలియజేయబడిన మొదటి చిత్రాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ సినిమా వచ్చిన తరువాత తెలుగు సామాజిక డ్రామా చిత్రాలు ముఖ్యంగా అస్పృశ్యత సమాజంలో ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలను తీసుకొని ఆనాడు అనేక కథాంశాలుగా మరి ప్రదర్శించడం జరిగింది. ఇది కేవలం ఒక సినిమానే కాకుండా ఒక సామాజిక మరి విప్లవానికి దారితీసినట్లుగా మనం చూడవచ్చు. మరి సినిమాలో ఉన్నటువంటి పాత్రలు గుమ్మడి లక్ష్మీపతిగా సినిమాలో గుమ్మడి గారు పోషించినటువంటి లక్ష్మీపతి పాత్ర ఒక విప్లవాత్మక ఆలోచనలతో నడిచే సమాజంలోని కుల వివక్షలపై తిరుగుబాటు చేసే వ్యక్తి. ఆయన మనసు గాంధీ సిద్ధాంతాలకు దగ్గరగా ఉంటుంది. సమానత్వం, మానవత్వం అన్న విలువల కోసం పోరాడతాడు. సమాజం ఎలాగైనా తన ఆలోచనలను వ్యతిరేకించిన లక్ష్మీపతి వెనకడుగు వేయడు. ఆయన పాత్ర ఈ కథలో సంకల్ప బలంకి ప్రతీక. అంజలీదేవి అంటే అన్నపూర్ణ గారు. అంజలీదేవి పోషించిన అన్నపూర్ణ ఒక తల్లితనానికి ప్రతీక. కుటుంబ గౌరవం, సంప్రదాయాల మధ్య ఇరుక్కుపోయిన ఆడవారి మనస్తత్వాన్ని ఈ పాత్ర ద్వారా దర్శకుడు చూపించారు. తల్లిగుండెల్లో ఉండే మమకారం, సమాజ నియమాల పట్ల భయం రెండింటినీ ఈ పాత్ర అద్భుతంగా మిళితం చేసింది. శోభన్ బాబు గారు అంటే శ్రీనివాస్గా, శ్రీనివాస్ పాత్రలో శోభన్ బాబు గారు ఒక ఆదర్శవాది యువకుడిగా కనిపిస్తాడు. చదువుకున్న, ఆలోచింపచేసే వ్యక్తి అయినా శ్రీనివాస్ సమాజంలో జరుగు జరుగుతున్న కుల విభజనలతో మరి అసహనం చెందుతాడు. అతను ప్రేమించే శాంతి అంటే శారద పాత్ర ద్వారా సమానత్వం కోసం తాను చేసే త్యాగం అతని వ్యక్తిత్వాన్ని వెలిగిస్తుంది. ఈ పాత్రలో శోభన్ బాబు గారు తన మాటల కంటే కళ్ళతోనే భావాలను వ్యక్తపరిచే నటనను చూపారు. శారద అంటే శాంతి. శారద పోషించినటువంటి శాంతి పాత్ర చిత్రానికి ఆత్మ లాంటిది. ఒక సున్నితమైన దయతో నిండిన స్త్రీగా కనిపించిన కుల అడ్డంకులు, కుటుంబ బంధాలు ఎదురైనప్పుడు ఆమె మనసులో జరిగే తపన ప్రేక్షకుల హృదయాలని తాకుతుంది. శాంతి పాత్ర ప్రేమ, సహనం, మానవత్వం కోసం తపనను సూచిస్తోంది. రావు గోపాలరావు గారు అంటే కోటేశు. ఈ సినిమాలో రావు గోపాలరావు గారు పోషించిన కోటేశు పాత్ర కుల వివక్షకు ప్రతినిధి. అతని ఆలోచనలు, మాటలు అప్పటి సమాజంలోని కఠినమైన వాస్తవాన్ని ప్రతిబింబిస్తాయి. కోటేశు పాత్ర ద్వారానే దర్శకుడు కుల వివక్ష వల్ల కలిగే బాధలు, అన్యాయాలు చూపించారు. రావు గోపాలరావు గారి తీవ్రత పాత్రను మరుపురానిదిగా చేసింది. చంద్రమోహన్ అంటే కృష్ణావతారం. చంద్రమోహన్ గారు పోషించిన ఈ పాత్ర కథలో హాస్యాన్ని, సౌమ్యతను, స్నేహపూర్వక భావాన్ని తెస్తుంది. కృష్ణావతారం ఒక తేలికైన వినోదాత్మక కోణం చూపించే వ్యక్తి. అతని సంభాషణలు, స్నేహబంధాలు కథలో ఉన్న గంభీరతను కొంతవరకు సమతుల్యం చేస్తాయి. పొట్టిప్రసాద్ అంటే కృష్ణావతారం స్నేహితుడు. పొట్టిప్రసాద్ గారు తన సహజమైన కామెడీతో సినిమాలో హాస్యరసాన్ని తెచ్చారు. ఆయన పాత్ర చిన్నదే అయినప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. సూర్యకాంతం అంటే దొడ్డమ్మ, శ్రీనివాస్ బామ్మ గారు. సూర్యకాంతం గారి దొడ్డమ్మ పాత్ర ఒకవైపు సాంప్రదాయాన్ని కాపాడాలనుకునే పెద్దవారి ప్రతీక అయినప్పటికీ, మరోవైపు మనవడి పట్ల మమకారం కలిగిన బామ్మ, ఆమె మాటల్లో ప్రవర్తనలో ఉన్నటువంటి కఠినత కథలో ఘర్షణలకు కారణమవుతూ ఉంటుంది. సాక్షి రంగారావు గారు శేషావతారంగా, శేషావతారం పాత్రలో సాక్షి రంగారావు గారు అప్పటి సామాజిక వర్గంలోని వాస్తవాలను ప్రతిబింబించారు. ఆయన పాత్ర ద్వారా వివక్ష దోషాలను అంగీకరించే మానసికతను దర్శకుడు చూపించారు. పుష్పకుమారి గారు అంటే తాయారుగా పుష్పకుమారి గారు పోషించిన తాయారు పాత్ర కుటుంబంలోని సహనానికి, గృహ కర్తవ్యానికి ప్రతీక. ఆమె పాత్ర వాస్తవానికి ఇతర ప్రధాన పాత్రలకు ఆధారబలంగా నిలుస్తుంది. గీతాంజలి గారు అంటే గీతగా గీతాంజలి పోషించినటువంటి గీత పాత్ర ఒక ప్రేమ, విశ్వాసం, స్నేహబలం సమ్మేళనం కథలో భావోద్వేగాల ప్రవాహానికి మరింత బలం ఇచ్చే వ్యక్తి ఆమె. రావికొండలరావు గారు ఈ సినిమాలో రవికొండలరావు గారు పాత్ర సహాయకమైనప్పటికీ ఆయన సంభాషణలు సమాజంలోని ఆలోచనలను ప్రతిబింబిస్తాయి. అల్లు రామలింగయ్య గారు ఎమ్మెల్యే ఏకాంబరేశ్వరరావు గారిగా మరి నటించారు. అల్లు అల్లు రామలింగయ్య గారి పాత్ర ఈ పాత్ర వ్యంగ్య రసానికి ప్రతీక. రాజకీయ నాయకులు అసలైన స్వరూపం, వారి మాటల్లోని ద్వంద్వ స్వభావము అన్నిటినీ హాస్యరీతిలో ఆయన అద్భుతంగా చూపించారు. ప్రేక్షకులకి గంభీరమైన కథలోను కొంత హాస్యరస విరామం కలిగించారు. నిర్మలమ్మ గారు శాంతి అత్త. నిర్మలమ్మ గారు పోషించిన ఈ పాత్ర తల్లి ప్రేమ ఆప్యాయతకు ప్రతీక. ఆమె మనసులోని అమాయకత్వం, ప్రేమ కథలో ఒక సున్నితమైన భావాన్ని తీసుకొస్తుంది. దేవదాస్ కనకాల చలపతిరావు మరియు డాక్టర్గా ఈ ఇద్దరు సినిమాలో ఆధునిక వైద్య ఆలోచనల్లో ప్రతినిధులుగా కనిపిస్తారు. వారి పాత్రల ద్వారా అప్పటి సమాజంలో శాస్త్రీయ దృక్కోణానికి ఉన్న ప్రధాన ప్రాధాన్యం తెలుస్తుంది. K V Chalam and P J Sharma ఇతర ముఖ్యమైన పాత్రలు. చిన్న పాత్రలే అయినప్పటికీ వీరు కథలో ఉన్న వాస్తవికతను బలాన్ని చేకూరుస్తారు. మొత్తం మీద ప్రతి పాత్ర ఈ సినిమాలో ఒక ఆలోచన లేదా విలువను విలువలకు ప్రతీక. కొందరు సమానత్వం కోసం నిలబడితే మరికొందరు సాంప్రదాయాల కోసం పోరాడతారు. ఈ ఘర్షణల మధ్య జరిగే ఈ అద్భుతమైనటువంటి కథాంశమే కాలం మారింది అనే శీర్షికకు అర్థం స్పష్టమవుతుంది. కథ కథ ప్రారంభం. లక్ష్మీపతి అంటే గుమ్మడి గారు గ్రామంలో గౌరవనీయుడైన వ్యక్తి. ఆయన భార్య అన్నపూర్ణ అంజలితో కలిసి నివసిస్తూ అంటాడు. ఆయనకు ఒక తమ్ముడు, ఆయన తాయారు పుష్పకుమారి ఉంది. ఆమె వివాహం శేషావతారం అంటే సాక్షిరంగారావు గారితో జరుగుతుంది. లక్ష్మీపతి పంటల పనివాడు. కోటేశ్ అంటే రావుగోపాలరావు గారు ఒక విధవరుడు. అతనికి శాంతి అనే ఒక చిన్నారి కుమార్తె ఉంది. ఆ గొడవలో కోటేశు ప్రాణాలు కోల్పోతాడు. ఆ తర్వాత లక్ష్మీపతి అస్పృశ్యుడి కుమార్తె అయిన అయినా సరే శాంతిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఈ నిర్ణయం వల్ల ఊరంతా ఆయనను తప్పుపడుతుంది. అంతేకాకుండా ఆయన చెల్లెలు తాయారు మరియు ఆమె భర్త కూడా ఆయనను ద్వేషించి దూరం పెడతారు. దీంతో లక్ష్మీపతి అన్నపూర్ణ దంపతులు ప్రశాంతమైన జీవితాన్ని జీవితానికి తమ పరిచయాన్ని ఎవరికి తెలియని నగరానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాలం మారింది. ఏళ్ల తరబడి శాంతి అంటే శారద పెద్దదవుతుంది. ఆమె లక్ష్మీ లక్ష్మీపతి అన్నపూర్ణల సహజ కుమార్తె గీత అంటే గీతాంజలితో కలిసి పెరుగుతుంది. అయితే శాంతి జననం గురించి నిజాన్ని లక్ష్మీపతి దంపతులు దాచిపెడతారు. ఇదిలా ఉండగా శ్రీనివాస్ అంటే శోభన్ బాబు గారు అనే కాలేజీ విద్యార్థి తన బామ్మ అంటే దొడ్డమ్మ సూర్యకాంతంతో నివసిస్తూ ఉంటాడు. దొడ్డమ్మ అంటే శ్రీనివాస్ గీతల మధ్య వివాహం జరగాలని ఆశించి లక్ష్మీపతి వద్దకు వెళ్ళి పెళ్లి ప్రతి ప్రతిపాదనలు చేస్తుంది. కానీ వీరిద్దరికీ ఒకరిపై ఒకరికి ఇష్టం ఉండదు. గీతకు శ్రీనివాస్ అమాయకుడిగా బామ్మపై ఆధారపడేవాడికి కనిపిస్తాడు. శ్రీనివాస్కి గీత అహంకారంతో బలిష్టంగా ఉంటుంది.
ఈ సమయంలోనే శ్రీనివాస్కి శాంతి అంటే ఇష్టం పెరుగుతుంది. కుటుంబ సంఘర్షణలు. ఇక తాయారు తీవ్ర తీవ్ర అనారోగ్యం పాలవుతుంది. లక్ష్మీపతి ఆమెను చూడటానికి గ్రామానికి వస్తాడు. కానీ కుటుంబ విలువల పేరుతో ఆయనను లోపలికి రానియరు. తాయారు తుది తుది శ్వాస విడిచిపెడుతుంది. ఇంతలో శ్రీనివాస్ తన బామ్మకి శాంతిని పెళ్లి చేసుకోవాలని చెప్పి లక్ష్మీపతి వద్దకి ప్రతిపాదనను చేయమని పంపిస్తాడు. ఇదే సమయంలో లక్ష్మీపతి, అన్నపూర్ణ వాళ్ళింటికి వస్తారు. దొడ్డమ్మ పెళ్లి విషయం ప్రస్తావించగానే లక్ష్మీపతి శాంతి శాంతి అస్పృశ్యురాలని చెబుతారు. దాంతో దొడ్డమ్మ ఆగ్రహిస్తుంది. శ్రీనివాస్ షాక్ అవుతాడు. ఈ నిజం విని శాంతి కూడా కృంగిపోతుంది. ఇంటిని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. కానీ శ్రీనివాస్ ఆమెను అడ్డుకుని తనతో ఇంటికి తీసుకెళ్లాలని సంకల్పిస్తాడు. లక్ష్మీపతి కూడా అంగీకరిస్తాడు. కొత్త జీవిత మార్గం. దొడ్డమ్మ శాంతిని ఇంతవరకు చూడలేదు కాబట్టి శ్రీనివాస్ ఆమెను లక్ష్మి అనే పేద అమ్మాయిగా పరిచయం చేస్తాడు. ఇంట్లో పని మనిషిగా పనిచేయమని చెబుతూ ఉంటాడు. శాంతి సహాయం చే చూసి దొడ్డమ్మ సంతోషిస్తుంది. ఆమెకు దగ్గర అవుతుంది. అసలు విషయం తెలియకుండానే ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా శ్రీనివాస్ మానవత్వమే మతం, అస్పృశ్యత అనేది తప్పు అని శాంతికి బోధిస్తాడు. ఇది ఇలా ఉండగా శేషావతారం కుమారుడు కృష్ణావతారం అంటే చంద్రమోహన్ గారు గీతల మధ్య ప్రేమ మొదలవుతుంది. దాంతో శేషావతారం వివాహం ప్రతిపాదిస్తాడు. అన్నపూర్ణ కూడా అంగీకరిస్తుంది. మలుపు. ఒక రాత్రి దొడ్డమ్మ ఇంట్లో దొంగ ప్రవేశించి విగ్రహాన్ని దొంగిలించేందుకు ప్రయత్నిస్తాడు. శాంతి ఆ విగ్రహాన్ని కాపాడుతుండగా దొంగ ఆమెపై దాడి చేస్తాడు. పారిపోతున్న దొంగను అడ్డుకునే ప్రయత్నంలో దొడ్డమ్మ కూడా తీవ్రంగా గాయపడుతుంది. వీరిని ఆసుపత్రికి తీసుకువెళ్తారు. శాంతి ప్రాణాపాయం లేకుండా బయటపడుతుంది. కానీ దొడ్డమ్మ ప్రాణాపాయం నుంచి బయటపడాలంటే ఎవరో రక్తం ఇవ్వాలి. శాంతి ముందుకు వచ్చి తన రక్తాన్ని ఇస్తుంది. దొడ్డమ్మ కాపాడబడుతుంది. కానీ శాంతి ఆపదలో పడుతుంది. చివరకు కోలుకుంటుంది. ముగింపు. ఇంతవరకు జరిగిన ప్రతిదాన్ని చూసిన దొడ్డమ్మ కంట తడిపెట్టి తన తప్పును అంగీకరిస్తుంది. అస్పృశ్యత తప్పు, మానవత్వమే నిజమైన మతం అని గ్రహించి క్షమాపణను కోరుతుంది. చివరికి శ్రీనివాస్, శాంతి, కృష్ణావతారం, గీతల వివాహాలతో కథ సంతోషంగా ముగుతుంది ముగుస్తుంది. ఈ చిత్రంలో కొన్ని ప్రధాన మలుపులు అంటే కొన్ని సన్నివేశాలు ఉంటాయండి. వాటిలో కొన్ని చూద్దాం. కోటేశు మరణం, శాంతి దత్తత. గ్రామంలో జరిగే గొడవల్లో కోటేశు ప్రాణాలు కోల్పోవడం కథకు మొదటి మలుపు. ఆ తర్వాత లక్ష్మీపతి ఒక అస్పృశ్యుడి అస్పృశ్యుడి చిన్నారిని దత్తత తీసుకోవటం, సమాజం అంతా అతనిని అతనికి వ్యతిరేకంగా మరి మారటం, ఈ నిర్ణయం నుంచి కథ ఘర్షణకు దారితీస్తుంది. లక్ష్మీపతి కుటుంబ విరహం. లక్ష్మీపతి తన చెల్లెలు తాయారు, అల్లుడు శేషావతారం, గ్రామస్తులంతా వ్యతిరేకించడంతో ఆయన గ్రామం వదిలి నగరానికి వెళ్ళటం రెండవ ప్రధాన మలుపు. ఈ మలుపు తరువాతే కథ శాంతి గీతలు పెద్దవాళ్లే కొత్త అధ్యాయం మొదలవుతుంది. శ్రీనివాస్ ప్రేమ. గీతా శ్రీనివాస్ మధ్య పెళ్లి ప్రతిపాదన విఫలమవడంతో శ్రీనివాస్ శాంతిపై ప్రేమ పెంచుకోవడం కథలో భావోద్వేగపరమైన పెద్ద మలుపు. ఇది కథను కొత్త దిశగా నడిపిస్తుంది. శాంతి జన్మరహస్యం బహిర్గతం. దొడ్డమ్మ దగ్గర పెళ్లి ప్రతిపాదన ప్రస్తావనలో లక్ష్మీపతి శాంతి అస్పృశ్యురాలని చెప్పడం, దాంతో దొడ్డమ్మ ఆగ్రహించడం, శాంతి కుంగిపోవడం ఒక భావోద్వేగ పరాకాష్ఠ. ఇది కథలో అత్యంత కీలక ఘట్టం. దొంగ దాడి, రక్తదానం సన్నివేశం. దొంగ ఇంట్లో రావడం, శాంతి విగ్రహాన్ని కాపాడుతూ గాయపడటం, దొడ్డమ్మ రక్తం అవసరం కా కావడం, శాంతి తన రక్తాన్ని ఇచ్చి దొడ్డమ్మ ప్రాణాలు కాపాడటం, ఇవన్నీ కలిసి కథలో అత్యంత ప్రభావవంతమైన మలుపుగా మనం చూడవచ్చు. దొడ్డమ్మ పరివర్తన. శాంతి చేసిన త్యాగం చూసి దొడ్డమ్మ తన తప్పును గ్రహించి అస్పృశ్యత అనేది తప్పు అని అంగీకరించడం, మానవత్వమే మతమని ఒప్పుకోవడం, ఇది సినిమా ప్రధాన సందేశాన్ని బయటపెట్టే చివరి మలుపు. కాలం మారింది పంతొమ్మిది వందల డెబ్బై రెండు ముగింపు గమనికలు. ఈ సినిమా ముగింపు మనకు ఒక లోతైన సందేశాన్ని అందిస్తుంది. లక్ష్మీపతి కుటుంబం అనుభవించిన సంఘటనల ద్వారా కులమతాలు ఆధారంగా మనుషుల్ని విభజించడం ఎంతో తప్పు. దర్శకుడు కళా తపస్వి శ్రీ కె విశ్వనాథ్ గారు మళ్ళీ మళ్ళీ మనం ఈ విషయాన్ని మనం గుర్తు చేస్తూ ఉంటారు. ఒక శాంతి అనేది ఒక అస్పృశ్యురాలు అని చెప్పినప్పుడు అందరూ దూరంగా నెట్టేస్తారు. కానీ అదే శాంతి రక్తదానం చేసి దొడ్డమ్మ ప్రాణాలు కాపాడినప్పుడు ఆమె చేసిన మానవత్వపు త్యాగం అందరికీ స్పష్టమవుతుంది. అప్పుడు తెలిసింది, మనిషిని గొప్పవాడిని చేసేది జననం కాదు, అతని గుణం. మానవత్వమే నిజమైన మతం. చివరగా రెండు పెళ్ళిళ్ళు జరగటం, శ్రీనివాస్ శాంతి కృష్ణావతారం గీత కథలోని విభజనలన్నింటినీ తొలగించి సమానత్వం, సఖ్యత, మానవత్వం అనే విలువలని ప్రతి ప్రతిబింబిస్తుంది. ప్రేక్షకుల కోసం సందేశం. కాలం మారింది సినిమా మనకు చెబుతున్న గాఢమైన తత్వం. అస్పృశ్యత ఒక మూర్ఖపు ఆలోచన. కులం మతం జననం కులం మతం జననం కాదు, మంచితనం, దయ, మానవత్వం మాత్రమే మనిషిని శ్రేష్ఠునిగా నిలబెడతాయి. కాలం మారాలి అంటే మన మనసు ఖచ్చితంగా మారాలి. కాబట్టి ఈ చిత్రాన్ని మనం కేవలం ఒక కుటుంబ కథ మాత్రమే కాకుండా సమాజం మొత్తం మార్పు కోసం ఇచ్చిన గాంధీ సిద్ధాంతాన్ని కూడా సిద్ధాంతాన్ని కూడా మనం గ్రహించాలి. Thank you friends. ఇంతవరకు కాలం మారింది సినిమా కథను మీరు విన్నందుకు thank you very much. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా దయించి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి, కామెంట్ చేయండి. మరి అందరూ కూడా మరి ఈ ఛానల్ అభివృద్ధికి తోడ్పడాలని మిమ్మల్ని కోరుకుంటూ thank you friends.